Hindu Adoptions and Maintenance Act nineteen fifty six ప్రకారము ఎవరైనా పేరెంట్స్ పైన మెయింటెనెన్స్ కేసు వేసుకోవచ్చు. అయితే ఈ మెయింటెనెన్స్ కేసులు ఎవరెవరి మీద వేయచ్చు అనేది చాలామందికి మెదడులో నానుతున్న ప్రశ్న. ఎస్పెషల్లీ చాలామందికి స్టెప్ మదర్ మీద మెయింటెనెన్స్ కేసు వేయవచ్చా, వేస్తే చెల్లుతుందా చెల్లదా? ఇది చాలామందికి వంద మందిలో తొంభై తొమ్మిది మంది కూడా వాళ్ళ మెదళ్ళల్లో నానుతున్న ప్రశ్న ఏంటంటే స్టెప్ మదర్ మీద మెయింటెనెన్స్ కేసు వేయొచ్చా వేయకూడదా, వేస్తే చెల్లుతుందా చెల్లదా అనేది ఉంటుంది. మనము ఈ Maintenance and Adoptions Act nineteen fifty six ప్రకారం చూసుకున్నట్లయితే సెక్షన్ ట్వంటీ ప్రకారంగా, సరే సెక్షను కొద్దిసేపు మనం పక్కన పెట్టినప్పటికి కూడా స్టెప్ మదర్ పైన పిల్లలు మెయింటెనెన్స్ కేసు వేయవచ్చు. ఎప్పుడు అంటే వాళ్ళు మైనర్గా ఉన్నప్పుడు, మైనర్గా ఉండి ఎవరి మీదనైనా పేరెంట్స్ మీద మెయింటెనెన్స్ కేసు వేసి మెయింటెనెన్స్ తీసుకోవచ్చు. అంతేకాకుండా మేజర్ అయినప్పుడు ఎవరు మేజర్ అయిన తర్వాత తల్లిదండ్రుల మీద మెయింటెనెన్స్ కేసు వేయవచ్చు అంటే అన్మ్యారీడ్ డాటర్, ఇన్ఫిర్మ్డ్ పర్సన్స్ అంటే పిచ్చి వాళ్ళు, లునటిక్ పర్సన్, పిచ్చి వాళ్ళు కానివ్వండి, వాళ్ళకు వాళ్ళు సంపాదించే కెపాసిటీ పిచ్చి వాళ్ళకు వాళ్ళకు వాళ్ళు సంపాదించుకొని బతికే కెపాసిటీ ఉండదు. తర్వాత ఇన్ఫిర్మ్ అంటే హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కొంతమంది ఉంటారు. ఆ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ కూడా వాళ్ళకు వాళ్ళు సంపాదించుకొని బతికే అంత కెపాసిటీ చాలామందిలో ఉండకపోవచ్చు. అలాంటి వారు మెయింటెనెన్స్ కేసు స్టెప్ మదర్ మీద కూడా, అంటే చైల్డ్లెస్ స్టెప్ మదర్ అనేది ఇక్కడ మనము అర్థం చేసుకోవాలి. స్టెప్ మదర్ మీద కూడా వీళ్ళు మెయింటెనెన్స్ కేసు వేసుకుని మెయింటెనెన్స్ రాబట్టుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే స్టెప్ మదర్కు సఫిషియంట్ మీన్స్ పే చేయగలిగే కెపాసిటీ ఉండి ఉండాలి. భర్త దగ్గర నుండి వాళ్లకు ఆ స్టెప్ మదర్కు ఆస్తులు వచ్చి ఉండాలి, లేక ఆమె సొంతగానైనా సెల్ఫ్ అక్వైర్డ్ ప్రాపర్టీ అయినా వీళ్ళకు మెయింటెనెన్స్ ఇచ్చేంత కెపాసిటీ ఉన్నట్లయితే ఈ కొడుకులు కానీ కూతుళ్ళు కానీ స్టెప్ మదర్ మీద మెయింటెనెన్స్ కేసేసి మెయింటెనెన్స్ పొందే అవకాశము దీనిలో కల్పించడం జరిగింది. అంటే దీని ఉద్దేశం ఏంటంటే స్టెప్ మదర్ కూడా రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి పిల్లల్ని పోషించవలసిన బాధ్యత ఆమె పైన కూడా ఉంది అని చెప్పడానికి ఈ సెక్షను ఆలోచించి పెట్టడం జరిగింది. ఎవరైనా అన్మ్యారీడ్ డాటర్స్ అంటే పెళ్ళి కాని పిల్లలు, ఆడపిల్లలు ఉన్నట్లయితే వాళ్ళకు వాళ్ళు సంపాదించుకొని బతకలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, లేదా ఎవరైనా
అన్నగారు కూడా చాలా రోజుల నుంచి
ఈ పోలియోతోటి బాధపడే వాళ్ళు కానీ, లూనటిక్ పర్సన్స్ కానీ, పిచ్చి వాళ్ళు కానీ వాళ్ళకు వాళ్ళు పోషించుకోలేని పరిస్థితిలో ఉన్నప్పుడు, అంటే తండ్రి లేకుండా చనిపోయినప్పుడు
జీతంలో వేసుకోవడానికి కొత్త ముఖ్యమంత్రి.
ఆ ఆస్తి మొత్తము
రాష్ట్ర రాజకీయాల్లో మరో వారసుడు
స్టెప్ మదర్గా ఉన్న వాళ్ళ తల్లికి వచ్చినప్పుడు, ఆమె సంపాదన కూడా సఫిషియెంట్గా ఉన్నప్పుడు ఈ పిల్లలు స్టెప్ మదర్ మీద కూడా మెయింటెనెన్స్ కేసు వేసుకొని మెయింటెనెన్స్ రాబట్టుకోవడానికి అవకాశం ఉంది.